ఎప్పుడు ఆదిరెడ్డి ఫ్యామిలీ ఎప్పుడు అలాగే తెలుగుదేశం కూడా ఏది మాట్లాడినా ఆధారాలు లేకుండా ఏదో నోటుకు వచ్చినట్టుగా మాట్లాడే అలవాటు మాకు ఎప్పుడూ లేదు, ఎప్పుడూ ఉండదు కూడా. సోదరుడు రౌతు సూర్యప్రకాశ్రావు గారు ఎన్నాళ్ళు లేని నిద్రావస్థలో ఉండి సడన్గా మెలకు వచ్చిందండి. లేకపోతే అయ్యి బాబోయ్ ఏంటి రాజమండ్రి ఇంతలాగా అవలా డెవలప్ అయిపోయిందేమో అన్న ఫీలింగ్ వచ్చేసిందంట ఆయన. ఏం డెవలప్ అయిపోయిందో ఏం చూసాడో నాకు తెలియదు కానీ ఆయన మా సోదరుడు మొన్నటిదాకా నాతో ఏమని కూడా అంటే పది రెండు సార్లు ఎమ్మెల్యే చేసిన నా జీవితాన్ని ఈ భరత్ సర్వనాశనం చేసాడు సోదరా, ఎంత దారుణంగా చేశాడో, వాడు ఎలాగనుకుంటే అలాగే చేస్తున్నాడు, మా జీవితాన్ని పూర్తిగా సర్వనాశనం, రాజకీయ భవిష్యత్తును సర్వనాశనం చేసేసాడని అందరిలోనూ నాతో చెప్పిన మాటలు మర్చిపోయారండి రౌతు సూర్యప్రకాశరావు గారు. అలాగే నేను చెప్తున్నాను, మీరు మాట్లాడిన మాటలు ఏంటంటే, ఒకటి మీకు మూడు నాలుగు ముచ్చటగా రుడా ఇచ్చారు కదని యంగ్ అండ్ డైనమిక్ అంటున్నాడు. అంతకుముందు ఇతనికేం తెలుసు సినిమా వాడు అని వాడు నాతోటి, ఇప్పుడు అంటే యంగ్ అండ్ డైనమిక్ అంటారు. ఆయన కొన్ని ప్రశ్నలు వేసాడు, చెప్పాడు, వాటికి నేను చెప్తున్నాను. అభివృద్ధి సిద్ధాంతాల గురించి ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడే అర్హత లేదు అంటున్నాడు. అభివృద్ధి సిద్ధాంతాలు నీకే సిద్ధాంతాలు ఉన్నాయి, నువ్వేం అభివృద్ధి చేసావు? పదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నావు, ఎమ్మెల్యేగా ఉంటే నువ్వు ఏం చేసావు? అందుకనే మా మా కోడలు భవానీ చేతిలో ముప్పై మూడు వేల మెజార్టీతో ఓడిపోయావు, అత్యధికమైనటువంటి వేవులో కూడా. నీకు ఇంకోటి చెప్తున్నా, నువ్వు నాకు ysrcp తొలి నామినేటెడ్ పదవి ఎమ్మెల్సీ నాకు ఇస్తే తీసుకొని వెన్ను పోటు పోటు సేవ అంటున్నావు. ఏ రహుతో నువ్వు అన్నీ మర్చిపోయావా ఏంటి? నాకేమీ నీ జ్ఞాపశక్తి తగ్గిపోయిందా? నాకు అనుమానం వస్తుంది. నువ్వు రెండు సార్లు congress ఎమ్మెల్యే ఇచ్చి టీటీడీ దేవస్థానంలో మెంబర్ బోర్డు మెంబర్గా ఇస్తే సడన్గా ఇడిచిపెట్టేసేసి ysrcp లోకి మారితే ఆ రోజున బొమ్మన రాజకుమార్ గారి ఆధ్వర్యంలో నువ్వు జాయిన్ అయ్యావు. ఆ బొమ్మన రాజకుమార్ గారి అపార్ట్మెంట్లో మీరు జాయిన్ అవుతుంటే congress నాయకులు దారుణంగా విమర్శించారు. రెండుసార్లు నీకు ఏముందని, నువ్వేమైనా ఉద్యమ నాయకుడివా, నువ్వేమైనా పేదల కష్టాలు తీరుస్తావా, పేదలను ఆదుకుంటావా అని నువ్వు రిజైన్ చేసి వైఎస్ఆర్కి వెళ్ళావు. నీది వెన్నుపోటు కాదా, ఇది దుర్మార్గం కాదా అని congress నాయకులందరూ కూడా ఏకరువు పెడితే ఏంటి ఇలాగ పెడుతున్నారు అని పాపం బొమ్మను రాజకుమార్ అడిగినప్పుడు అది అంతేలేండి పర్వాలేదులేండి అని చెప్పినటువంటి మాటలో సూర్యప్రకాశ్రావు గారు మీరు మర్చిపోయారా, నాకు ఎమ్మెల్సీ ఇచ్చి ఎన్ని పోటు పొడిచామంటున్నా, నాకు ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత ఆదిరెడ్డి అప్పారావు ఏం చేశాడో జగన్ గారికి నాకు తెలుసు, సుబ్బారెడ్డి గారికి నాకు తెలుసు. నేను అప్పనంగా తీసుకోలేదని ఎన్నోసార్లు చెప్పాను, పదే పదే నా చేత అది చెప్పించుకోకండి. పిల్లి బోసు గారికి తెలుసు. అందు గురించి నువ్వు అప్పనంగా తీసుకుని వెళ్ళిపోయాడు ఎన్ని పోటు పోటు చేసావు అని మాట్లాడితే, నువ్వు అప్పనంగా congress లో రెండుసార్లు ఎమ్మెల్యే పదవులు పొంది నువ్వు ఎందుకు వచ్చేసావు వైఎస్ఆర్కి? సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలాగే young and dynamic M P Bharat అంట, ఆయన చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతున్నావు. మొన్నటిదాకా ఈ కుర్రకొంక, ఈ సినిమా ఓడు, వీడికి ఏం తెలుసు, అందుకనే ఇక్కడ ఇరవై ఎనిమిది వేలు మే లెస్తో ఓడిపోయాడు, మిగతా చోట గెలిస్తే గెలుసు అని చెప్పినటువంటి నువ్వు ఏదో మూడు నాలుగు ముచ్చటగా రెడా రొడా ఇచ్చేశారు కదా అని చెప్పి నువ్వు పొగుడెత్తే ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియదా రౌతు? అందరికీ తెలుసు నీ గురించి, నీ తత్వం గురించి అంతా తెలుసు. ఇదిగో నువ్వు చెప్పినటువంటి పనులు మాటల గురించి చెప్పాక నేను కొన్ని ప్రశ్నలు నీకు చెప్తాను, అవి యథార్థాలా కాదో చెప్పు. తర్వాత బీసీ హాస్టల్కి నువ్వేం చేసావు, నేను చేశాను అని చెప్తున్నాడు. నువ్వు అలా మాట్లాడుతుంటే ఏదో కథలో స్టోరీ విన్నాం. ఒక యజ్ఞానికి మేకను తీసుకుంటే ఇది మేక కాదు కుక్క కుక్క అంటే దొంగలో అది కుక్క అనుకొని వదిలేసి వెళ్ళిపోయారని కథలు మనం చిన్నప్పుడు చదువుకున్నాం రౌతు. నేను ఇప్పుడే ఏంటి ఇలా మాట్లాడుతున్నారని నేను వెళ్తే ఆ బీసీ హాస్టల్స్కి బాయ్స్కి గర్ల్స్కి ఐదు కోట్ల అరవై ఎనిమిది లక్షలు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తోటి నేను చేయించినటువంటి ఘనత ఆదిరెడ్డి అప్పారావు. మర్చిపోక నువ్వేం మాట్లాడతావు. ఇదిగోండి ఇది జీవోలు. బీసీ హాస్టల్ బాయ్స్ దానికి ఏమో రెండు కోట్ల ఐదు లక్షలు, గర్ల్స్ హాస్టల్కి ఏమో మూడు కోట్ల అరవై మూడు లక్షలు శాంక్షన్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తోటి తీసుకొచ్చాను. అదట ఏదో తీసుకొస్తే డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోయి అని అడుగుతున్నాడు మహానుభావుడు. డబ్బులు ఎక్కడికైనా దొబ్బేసేసాం అనుకుంటున్నాడా? దీనికి ఆ నేచర్ ఆఫ్ the work కూడా చెప్పారు. Completion of the incompleted first floor and second and third floors to government B C boys hostel at Y junction. నేను ఇప్పుడే నాకు అనుమానం వచ్చింది, వారు బాబు ఏంటి అత్తమాను ఏం చేసావు ఏం చేసావు బీసీ హాస్టల్ అంటున్నారని నేను వెళ్ళాను. వెళ్తే ఆ శిలాఫలకాల మీద Kinjarapu Yerrannaidu B C welfare minister ప్రారంభానికి తీసుకొచ్చాం, కింజరపు అచ్చెన్నాయుడు, అలాగే నా పేరు, అవన్నీ ఎందుకున్నాయి, నా పేరు ఉందో చూసుకో అంటున్నాడు ఆయన. ఈయన పేరు ఎక్కడుందో నాకు కనపడలేదు అక్కడ శిలాఫలకాల మీద.
ఇదివరకు ఎప్పుడో అరుణ్ కుమార్ గారు పాపం ఆయన ఎంపీ గారు కోటి ఇరవై లక్షలు తెచ్చాట. ఆ కోటి ఇరవై లక్షలతోటే ఫస్ట్ ఫ్లోర్లో అసంపూర్తిగా పనులైనవి. నేను ఇవన్నీ తెలుసుకుందామని నా మళ్ళీ వీళ్ళు చెప్పిన మాటలకి నాకే అనుమానం వచ్చింది. ఇదేంటిది, ఇది మేమే చేయించాం కదా దగ్గరుండి, అది బీసీ వెల్ఫేర్, అది బీ ఇది వెల్ఫేర్ హా వెల్ఫేర్ సొసైటీకి, సోషల్ వెల్ఫేర్ సొసైటీకి కూడా దాని వర్క్ అలాట్ చేశాం. ఎప్పుడైనా డబ్బు శాంక్షన్ అయిన తర్వాత కలెక్టర్ గారు ఎవరికి అలాట్ చేయమని అని అడుగుతారు. అడిగినప్పుడు నేనేం చెప్పానంటే ఇది ఫలానాది సోషల్ వెల్ఫేర్కి, ఫలానాది మున్సిపాలిటీకి ఇవ్వండి అని మేము అడుగుతాం అది కట్టడానికి. అలాగే దీన్ని సోషల్ వెల్ఫేర్కి ఇచ్చాం. ఇచ్చినప్పుడు ఆ ఏఈ గారు ఇచ్చి ఇక్కడే మాకం పెట్టాడు. పెట్టి శంకుస్థాపనలు చేసాం. అది మొత్తం సెకండ్ థర్డ్ ఫ్లోర్ కూడా ఉన్నాయి. రౌత్ గారు మీరు వెళ్ళిపోయి సెకండ్ థర్డ్ ఫ్లోర్ మీరు ఏమైనా ఎప్పుడైనా కళ్ళు కన్నారేమో చూసిరా, నేను వివరం చెప్తున్నాను. నీకు కావాలనుకుంటే ఈ జీవోలు ఇచ్చేస్తాను. అడ్మినిస్ట్రేటివ్ స్టాండ్ శాంక్షన్ తోటి మళ్ళీ అందులో ఏం రాశారంటే ఆదిరెడ్డి అప్పారావు ఎక్స్ఎమ్మెల్సీ ఆయన పెట్టిన లెటర్ ఆధారంగా అని కూడా రాశారు. ఇవన్నీ అంటే ఇంక నీకు ఇవన్నీ అవసరం లేదా, నోటికి వచ్చినట్టు మాట్లాడితే నీకు ఇంకేం కొత్త పదవి ఇచ్చేస్తారనుకుంటున్నావేమో రౌతు, అవి జరగదు. నీకు ఇంక ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్. నువ్వు ఫిబ్రవరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నీ పదవి ఏమవుతుందో చూసుకో. నువ్వు ఇంకా చాలా సినిమాలు చేసావు, పదవి వచ్చి ఇంక మళ్ళీ ఎవరైనా దన్నుకుపోతారేమో అని అష్టమి రోజున కూడా గబగబా ఆరతలు ఇచ్చేసావు అని అందరూ విమర్శించుకుంటున్నారు. ఇంకా నేను అంత లోతు వెళ్ళను ఇంకా. అందు గురించి ఈ బ్యాక్వర్డ్ క్లాస్కి దా అక్కడికి వెళ్ళి శిలాఫలకాలు చూడు, అక్కడికి వెళ్ళి first floor second second floor third floor చూడు, బాయ్స్ ఎలాగున్నారు. మిగతాది మూడు కోట్ల అరవై మూడు లక్షలు బాయ్ లేడీస్ హాస్టల్ అస్సలు బాగోలేదని ఇక్కడ మూడు అరవై మూడు శాంక్షన్ చేశాను. చేస్తే ఇక్కడ శంకుస్థాపన చేశాం. కానీ గవర్నమెంట్ పోయింది. నేను అన్న రెండు బ్యారల్గా మొదలు పెట్టేయండి కాంట్రాక్టర్ గారు అని చెప్తే అతను ఏయి ఉండేవాడు ఇక్కడ. అతను అన్నాడు ఒకటి అయిపోయినా ఉండే ఒకటి మొదలెడదాం అన్న. రెండోది మొదలెడతాడికి వెళ్ళిపోతే నువ్వు ఆ డబ్బంతా వెనక్కి పట్టుకుపోయి ఏమైనాయి అంటే పెట్టి తెలుసుగా రౌత, నీకు చెప్తున్నాను రౌత్ గారు, మీకు నీకు కొంతవరకే జ్ఞానం ఉంది. అక్కడికి వెళ్ళిపోయి అప్పుడు సోషల్ వెల్ఫేర్ ఏయి ఎవరో ఎలా పనిచేశారు, ఎలా దగ్గరుండి పని చేయించామో, ఓపెనింగ్లు ఎలాగైనాయో ఆ శిలాఫలకాలు ఇప్పుడు వెళ్ళి చూసుకో. నా శిలాఫలకం మీద పేరు ఉందంటాడు, అక్కడెక్కడ నాకు కనపడలేదు. మరి ఈయన శిలాఫలకం మీద పేరు ఎక్కడొచ్చిందో చూడాలి.
మా రెండు ఆటల మీద ఉన్నాయి, ఎర్రనాయుడు అచ్చెన్నాయుడు గారే ఓపెన్ చేశారు. అందుకని బీసీ హాస్టల్ గురించి ఇంకోసారి మాట్లాడుకో రౌతు, నీకే అపాస్పాలు అవుతావు. అలాగే ఇంక నువ్వు అదొకటే మాట్లాడావు కాబట్టి అదొకటే చెప్తున్నాను. ఇంకా మైనార్టీస్కి చూడండి ఎన్ని తెచ్చాను, పనులు చేశాను ఛాలెంజింగ్గా, సగం సగంలో ఆగిపోయినట్లు ముగించేశారు, మీరు చేయలేకపోయారు. ఏ రేమత్ నగర్లో కళ్యాణ మండపం చే చేశాం, చేస్తే సగం అయిపోయిన తర్వాత ఆపి పాడేశారు మీరు. ఏ పూర్తి చేయాలని తెలీదా? ఏ డబ్బులు ఏమైనాయి? నేను అడుగుతున్నాను, వెనక పట్టుకొని డబ్బులు ఏం చేశారు మీరు? ఇంకా మైనార్టీస్కి అలా ఎస్సీలకి ఎస్టీలకి కూడా ఆర్డర్లు తీసుకొచ్చి ఎక్స్ట్రా గదుల గురించి చే చేసినటువంటి ఆ ఘనత నాది. నువ్వు ఏం చేసావు? మచ్చుకు ఒకటి చూపించావు అంటాడు మచ్చుకి. తర్వాత నేను ఇంకోటి చెప్తున్నాను, నేను ఎవరికైనా గవర్నమెంట్ భూములు కానీ సైట్లు కానీ భూములు కానీ ఇచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు పూర్తయితే, ఇది ఇంపార్టెంట్ సార్, ఐదు సంవత్సరాలు పూర్తయితే వాళ్ళకి అమ్ముకునే హక్కు కానీ, ట్రాన్స్ఫర్ చేసే హక్కు కానీ, లోన్ తీసుకొచ్చే హక్కు కానీ కల్పిస్తూ చంద్రబాబు నాయుడు గారు జీవో ఇచ్చి దాన్ని సెవెంటీన్ ఏ రద్దు చేసి ఇస్తే రాజమండ్రిలో ఎంతమందికి పట్టాలు రెగ్యులేట్ చేశాను వెళ్ళి చూడరు అవుతా. నేను చెప్తున్నాను, నలభై ఆరో డివిజన్లో మన విగ్రహం ఉంటుంది, ఏం విగ్రహం అది, మన అమ్మవారిది, అమ్మగారు ఇది నలభై ఆరు మొత్తం ఆ సైట్ అలాగుంటే సేవ చేస్తూ ఉంటుంది పబ్లిక్ ఆవిడ. పోలే వదిలేండి. ఆవిడ ఆ విగ్రహం వెనకాల ఎప్పుడో దశాబ్దాల కాలంగా ఉంది ఆ సైటు. దానికి నేను లేఅవుట్ చేయించి అందరికీ ఇచ్చాను. అలాగే మా మన మూడో వార్డు నాలుగో వార్డులో ఎప్పుడైతే అమ్ముకోవడానికి కానీ పిల్లలకి రాయడానికి కూడా లేకుండా ఉన్నాయో అటువంటి అన్నిటిని కూడా ఈ ట్వంటీ టూ ఏలో ఉన్నదాన్ని తీయించాను. తీయించి ఎంత చేశాను నేను, కలెక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి కలెక్టర్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొచ్చి ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీసులో మార్పించి వాళ్ళందరికీ ఆస్తి మీద హక్కు కల్పించిన ఘనత మాది, తెలుగుదేశానికి. అలాగే ఇంకోటి చెప్పాడు ఆయన, ఇలా ఇచ్చిన అమ్మేసుకుంటే మళ్ళీ ఏమవుతుందో అని, subject to the condition this should be one and only one time ఇందులో రాసి ఉంది. ఒకసారే ఇస్తాం, ఇచ్చిందల్లా అమ్మేసుకుని మళ్ళీ ఇల్లు కావాలని కోరితే ఇవ్వరు అని ఆయన చంద్రబాబు నాయుడు గారు రాజమౌళి వీళ్ళు ఫ్రేమ్ చేసిన జీవో ఇది. నేను ఏం చేసావని అడిగితే అడుగు వెళ్ళి నలభై ఐదులో అడుగు, నలభై ఆరులో అడుగు, మూడో వార్డులో అడుగు, నాలుగో వార్డులో అడుగు, వాళ్ళందరూ నా పేరు చెప్తారు. ఆదిరెడ్డి అప్పారావు పుణ్యం అంటూ మా పిల్లలు కట్నాలు ఇచ్చుకుంటున్నాం, ఏదైనా అవసరమైతే తాకట్టు పెట్టి డబ్బు తెచ్చుకుంటున్నాం అని చెప్తారు. ఇంకేం చేసావని చెప్తావు, రా నీకేమైనా దమ్ముంటే రా, ఏం చేసావు నేను చెప్తాను, నువ్వు పదేళ్ళు ఏం చేసావో నువ్వు చూడు. అలాగే ఆహ్లాదం కోసం అని రివర్ ఫ్రంట్ కూడా విజయరామరాజు గారు నేను కలిపి ఇరవై రెండు కోట్లతోటి శాంక్షన్ చేయిస్తే అది ఇది ఆ కండ దీన్ని కూడా పిలిచాం టెండర్లో, అది పట్టిపోయారు. ఇంక ఇవన్నీ అనవసరం. నువ్వు ఎప్పుడైనా మీ టైం ప్రెస్ వారి టైము పాడు చేయండి. నేను నేను చేసిన షంషేర్గా జీవోలు అని ఎవడో ఒక అతను అన్నాడు వైఎస్ఆర్, ఇవన్నీ కూడా ఏదో చిత్తు కాగితాలు అన్నాడు. చిత్తు కాగితం ఏంటో, జీవో విత్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఏంటో తెలియని అమాయకులు మీరు. తెలుసుకోండి, నాలెడ్జ్ ఉండాలి. పోనీ వాళ్ళు ఏదో కార్యకర్తలు చోట మోట నాయకులు అన్నారంటే ఒకలాగా ఉంటుంది. నువ్వు పదేళ్ళు ఎమ్మెల్యే చేసేవే, వదరగొట్టేవే, నువ్వేదో మాట్లాడేస్తున్నావు ఏమీ తెలియనట్టుగా. ఏమైపోయినాయా డబ్బులు? ఏమి ఏమైనా తినేసామనుకుంటున్నావా ఆ డబ్బులు? ఏమో రౌతు, అది తర్వాత మళ్ళీ మాట్లాడతాను నువ్వు చేసిన అవినీతి ఏంటో. తర్వాత స్పోర్ట్స్ కూడా చేశాను. అవన్నీ జీవోలు అయితే ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ చెప్తే చాలా ఉంటుంది. కాబట్టి నీకు ఏదైనా డౌట్ వస్తే ఏం చేసావు నువ్వు, మచ్చుకు ఒకటేనే చూపించానంటే కోకొల్లలుగా చూపిస్తాడు ఆదిరెడ్డి అప్పారావు. చంద్రబాబు నాయుడు గారు పుణ్యం అంట ఆ రోజు ఇవన్నీ తెచ్చాను. ఇంకా చాలా చేశాను నేను. ఏం చేసామని అంటే కొన్ని కనపడి ఉంటాయి, కనపడినవి ఉంటాయి. కనపడి కళ్ళ కనపడుతున్నాయి చూడు. నువ్వు వెళ్ళి ఆ పట్టాలు ఎలాగిచ్చామో అడుగు, అందరు కూడా హ్యాపీగా ఉన్నారు. అలాగే నలభై నలభై తొమ్మిదో వార్డులో ఆ క్వారీ ఏరియాలు చేర్చి వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చి రోడ్లు వేయించాను నేను. అది ఘనత తెలుగుదేశం పార్టీ. నువ్వేమిచ్చావు? ఎన్నాళ్ళు పదేళ్ళు ఉండి నువ్వేమైనా ఒక్క పట్టా ఇవ్వగలిగావా? అంతమంది పేదలకు పట్టాలు ఇచ్చావు. కాబట్టి రౌతు నువ్వు మాకట వెన్నుపోటు పోవడం తప్ప ఇంకోటి ఏది రాదట. నువ్వు మరి congress కి వెన్నుపోటు పొడిచి వైఎస్ఆర్కి వచ్చేసావు, దాన్ని ఏమంటారు? కాబట్టి నువ్వు చెప్పినవన్నీ కూడా అవాస్తవాలు, అబద్ధాలు. నేనంటే అది డెవలప్మెంట్ చేసేస్తుంటే యంగ్ అండ్ జెనెటిక్ ఎంపీ గారు వారవలా పోతున్నావంట. ఎక్కడ ఏ మెయిన్ రోడ్డు అమ్మట వెళ్ళు రౌతు తిరుగుతూ ఉంటావు కదా, ఆ మెయిన్ రోడ్డుకి వెళ్ళినప్పుడు ఒక్కడైనా సెంట్రల్ లైటింగ్ బాగుంది అని అంటే నేను నువ్వు అన్నట్టుగా పడతాను, మాటలు పడతాను, జాగ్రత్త. నువ్వు తెలిసేది ఇంకా ఏమన్నారు, అది ఈటీ స్ట్రీట్ కాదు ఏదో లిక్కర్ స్ట్రీట్ అన్నారు, ఇది అన్నారంటే రెండు కోట్లకి ఎందుకు వెళ్ళారు జనాలు? నేను వెళ్ళలేదే కోర్టుకి, నువ్వేదో మాట్లాడుతున్నావు అలాగని ఇలా. నువ్వు ఏం మాట్లాడినా రౌతు ఎంతకు మించి నీకు ఇంకొక పదవి రాదు. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్. తర్వాత నేను కొన్ని విషయాలు చెప్తాను, నువ్వు ఎంత అబద్ధాలు కోరోడువో, ఎంత మోసమైన మాటలు చెప్తావో కొన్ని విషయాలు చెప్తున్నాను చూడు. నువ్వు నీకు రెండుసార్లు ఎమ్మెల్యే అయినా పార్టీని కానీ కేడర్ని కానీ పట్టించుకోలేదు. రామకృష్ణ థియేటర్ వెనకాల ఉన్నటువంటి ఆవ భూముల్లో నీ దాయాదులు నీకు కావాల్సిన వాళ్ళ ద్వారా ఎన్ని ఇళ్ళు అమ్మకాన్ని పెట్టారో లిస్టు తీసుకొస్తాను. దాని మీద గొడవలు జరుగుతున్నాయి. ఇవన్నీ మర్చిపోయేవారు అవుతూ ఆ ఇళ్ళు ఎందుకు అమ్ముకోవాలి? మా గురు నా మీద చెప్పు. నేను ఉన్నప్పుడు టిడ్కో ఇల్లు ఒక్కడు అమ్మాడు ఆదిరెడ్డి అప్పారావు అంటే రాజకీయాన్ని తప్పుకుంటాను నేను. నీకును ఒక వ్యక్తి ఉన్నాడు అక్కడ అన్నపూర్ణంపేటలో, పేర్లు వద్దులే వాళ్ళందరినీ బయట లాగడం. అవసరమైతే నీ దగ్గర మన రమారమి మాట్లాడుకున్నా ఇద్దరు ముఖాముఖి. అతని చేత అమ్మించావు నువ్వు, అందరూ చెప్పుకున్నారు. నువ్వు టీటీడీ లెటర్లు ఏం చేసేవాడు నాయన? టీటీడీ లెటర్లు ఎవరికైనా వస్తే ఇచ్చేసేవాడువే, అది కూడా ఎందుకు చెప్పుకుంటే సిగ్గుచేటు. తర్వాత నువ్వు ఒక మాట చెప్పావు, నువ్వు పేనాసోడివి. నేను చెప్తున్నాను, పేనాతిలో పేనాసోడు. నీ డబ్బు ఖర్చు పెట్టి పెడతాదని నువ్వు నేను వైఎస్ఆర్లో ఉన్నప్పుడు కోటసత్యం గుడికి వెళ్ళాం ఓ ఫంక్షన్కి. ఇదే మెయిన్ సోదరులారా చెప్తున్నాను, ఇతను ఎంత అబద్ధాలు కోరు. వెళ్ళినప్పుడు ఆ గుడిలో నన్ను బయట కారు ఎక్కుతుంటే ఇలా రాండి అప్ప అప్పారావు బ్రదరు అంటాడు నన్ను, బ్రదరు ఇలా రా అని చెప్పి లోపల తీసుకెళ్ళాడు. ఈ అమ్మవారి మీద ఒట్టే చెప్తున్నాను, రేపు ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చేదాకా కూడా నువ్వు డబ్బు పార్టీ నడిపించడానికి అయ్యే ఖర్చు అంతా నువ్వు పెట్టుకో, నేను కొంచెం ట్రబుల్ సమలో ఉన్నాను కాబట్టి నేను ఇబ్బందుల్లో ఉన్నాను కాబట్టి నువ్వు ఖర్చు పెట్టుకో. రేపు ఎమ్మెల్యే ఎలక్షన్లో నీకు కానీ నీ కొడుకు కానీ ఇమ్మనమని నేనే వచ్చి రికమెండ్ చేస్తాను. అలాగే ముఖ్య నాయకులకి వాళ్ళకి కూడా వచ్చి నేను చెప్తాను అన్నాడు. ఏ ఇదేందుకు చేస్తున్నాం కదా అని అంటే, కాదు నేను అలా డై సైలెంట్గా ఉంటానని అని ఈ అమ్మవారి మీద ఒట్టు అన్నావు రౌతు. రా, నువ్వు అమ్మవారి మీద ఒట్టేస్తావో ఏవో ఈ మాట మళ్ళీ అన్నావో లేదో మళ్ళీ మళ్ళీ వెళ్దాం కోటసత్యం గుడికి అన్న తర్వాత కొద్ది రోజులు ఎలక్షన్ దగ్గరికి వస్తుంటే ఆ తర్వాత నేను క్యాండిడేట్ని అని చెప్పి చంద్రబాబు ఎవరో రా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి నేను ఎమ్మెల్యే పోటీ చేస్తానని ఉంది నాకు, నేను చేస్తాను అన్నాను. అంటే అప్పుడు నేను అన్నాను, కోటసత్యం గుడిలో చేసిన ప్రమాణాలు ఏమైపోయినాయి ఒక రౌతు, నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ అని అంటే, ఏముంది బ్రదరా ఈ రాజకీయంలో ఇలాంటి అన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. అంటే నీ స్వార్థానికి పైసలు ఖర్చు పెట్టకుండా ఉండడం కోసమని నువ్వు ఎన్ని అబద్ధాలైనా అమ్మవారి మీద ఒట్టేశావు.
కాదందా మళ్ళీ అమ్మవారి మీద నీ దగ్గరకు వచ్చి నువ్వు నేను అనలేదు అనలేదు అని చెప్పు అంటే నువ్వు దేనికైనా తెగింతావు, డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో వచ్చేటప్పటికైనా అర్థమవుతుంది. తర్వాత నువ్వు బొమ్మన రాజ్కుమార్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నువ్వు ఏం చేసావో అప్పుడు ఆ రోజు ఉన్నటువంటి పార్టీ నాయకులు అందరూ రాజు పాపం చనిపోయి ఎక్కడున్నాడు ఆయన చెప్పేవాడు, ఈయన వచ్చి కూర్చుంటున్నాడు తప్ప ఏది పట్టట్లేదు అని అన్నాడు. అది ఇప్పుడేమో వ్యూహకర్త, అప్పుడు ఆయన ఈవేళ భరత్ గారికి వ్యూహకర్త. బొమ్మన రాజ్కుమార్ని ఏం చేసావు, ఈయన అదే చేస్తావు. నాకు తెలియదట్టి నీ అసలు నువ్వు పేదరపులు అరుస్తావు ఎక్కడ చూసినా, చాలా క నువ్వు కబ్జాలు చేసావు. పెట్లూరు చెరువు దగ్గర ఒక సైట్ ఉంది, అది ఒక ఎస్సీ పేరును రాయించి ఆ తర్వాత నువ్వు అమ్మావు, నాకు సాక్ష్యాలతో ఉంది పెట్లూరు చెరువు దగ్గర లేఅవుట్ సైట్. తర్వాత నాతో ఏమన్నావంటే నీవు చాలా ఉన్నాయి అమరావతిలో పొలాలు అన్నావు. అప్పుడే చెప్పాం, అమరావతిలో పొలాలు ఉంటే ఆ పొలాల్ని నువ్వు అమ్మేసి తీసేసుకో, మాకు అక్కర్లేదు అని చెప్పాం. ఇప్పుడు చెప్తున్నాం, అమరావతిలో ఒక సెంటు భూమి ఉన్నా ఏమున్నా నువ్వు అమ్మేసి తీసేసుకో రౌతు, నువ్వు అసలే పాపం ఆకలితో ఉన్నావు, అందుకనే రుణాలు ఏదో వచ్చేద్దని చూసుకుని వెళ్తున్నావు, వాడికి ఏమీ రాదు, ఇంకెంత నీకు రెండు నెలలు. అందు గురించి ఇంకా అంతకు మించి నీకేం చెప్పాలన్నా వేస్టే. ఎందుకంటే
సార్ ఒకటి, మీ ఇద్దరు కలిసి పనిచేసిన రోజుల్లో ఏదైనా రెండు ముక్కలు చెప్పండి.
అదే మీ ఇద్దరు
ఇద్దరు మీరు ఎమ్మెల్సీగా ఆయన ఎమ్మెల్యేగా ఆ రోజుల్లో ఏమన్నా రెండు ముక్కలు చెప్పండి.
ఏది లేదు లేదు నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యే లేడు, నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యేగా లేడు, అది మాజీ ఎమ్మెల్యేగానే ఉన్నాడు. కలిసి చాలా బాగా పని తిరిగి వాళ్ళమండి. తిరిగినప్పుడు ఏ రోజు పార్టీ గురించి సిటీలో నేను ఇదిగో ఈ పది రూపాయలు నేను ఇస్తాను ఖర్చు పెట్టు కార్యక్రమాలకని చెప్పిన దాఖలాలు ఏమీ లేవు. మీ ఇద్దరం కూడా కోఆర్డినేటర్లుగా ఉంటున్నామని కూడా చంద్ర నా ఎవరో జగన్తో చెప్పాను. కానీ నువ్వు చేసే బ్రదరా, నువ్వు చేయగలవు బ్రదరా అనేవాడు. అలాగంటూ ఇద్దరం కలిసి చాలా సరదాగా ఉండేవాడు. ఆ తర్వాత ఇప్పుడు ఏదో పదవి ఇచ్చారు, ఇంకేదో ఓడబడుతారు అనుకొని మాయ మాటలు మాట్లాడుతున్నాడు. నేను ఒకటే చెప్తున్నాను, నువ్వు రా రాజమండ్రిలో ఒక లెక్చరర్ గారు అన్నారు, అదే మా అదే రంగులు కాదు రోడ్లు డ్రైన్లు చూడమని చెప్పమని ప్రెస్ వారికి చెప్పండి అన్నారు. ఎక్కడ చూసినా రోడ్లు గోతులు అడిపోయి ఉన్నాయి. ఏ గోతులు కనపట్టలేదా? డ్రైన్లు వరస్ట్గా ఉన్నాయి, అవి కనపట్టలేదా? రౌతు నీకు పదేళ్ళు ఎమ్మెల్యే చేసావే, నీకు అవగాహన లేదా? అందుకనే ఇంకా నేను ఎక్కువ మాట్లాడను, ఇంకా నువ్వు చేసినవన్నీ చ ఇంకా చెప్పుకుంటే సిగ్గుసేటు. అందు గురించి నీ క్యారెక్టర్ ఏంటో, నువ్వు చేసిన పనులు ఏంటో, నువ్వు ఎదరు నన్ను విమర్శిస్తున్నావు కాబట్టి నేను చెప్తున్నాను. ఏనాడు నీ గురించి నేనేం మాట్లాడలేదు. నువ్వు ఎక్కడ కలిసినా సరే ఈ రుడా ఇచ్చేదాకా బ్రదరు నాకు ఇంత రాజకీయ జీవితం బ్రదరు అన్నారు, జీవితం నాశనం చేశారు బ్రదరు, ఈ గౌ ఈడెవడో భరత్ గడే రాసిన చేసాడు బ్రదరా, వీడి సంగతి చెప్తాను, నన్ను కూడా కావాలని మీ ఎలక్షన్లో ఓడించేశారు వీళ్ళు, నా డబ్బంతా దొబ్బేసి అని చెప్పిన పెద్ద మనిషి ఈవేళ యంగ్ అండ్ డైనమిక్ హీరో అంటున్నాడు. చెయ్యి చూస్తాను నీ సంగతి ఏంటో. ఇంకా అంతకు మించి ఇంకేం చెప్పినా అతని గురించి వేస్టే. కానీ నాకు కొంచెం బాధ కలిగింది, బీసీ హాస్టల్ గురించి ఒక బీసీ ఓడు అయ్యుండి బీసీ హాస్టల్స్ అంత దారుణంగా కళ్ళకు కనపడుతుంటే సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ కనపడుతుంది, ఫస్ట్ ఫ్లోర్ రిపేర్లు కనపడుతున్నాయి. నాకు అనుమానం వచ్చేసింది సోదరా రౌతు, నేను వెళ్ళి ఇప్పుడు చూసొచ్చాను ఆ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి, బ్రహ్మాండంగా రెండు శిలాఫలకాలు ఉన్నాయి, దాని మీద అమౌంట్లు వేసి ఉన్నాయి. ఎంత అమౌంట్, ఎస్టిమేషన్ అమౌంట్. రెండు ఫ్లోర్లు అయిపోయినాయి, కనపడుతున్నాయి కళ్ళుకి. నేను బా అంతకు ఇంకా చాలా చేశాను. ఓఎన్జీసీని గెయిలోళ్ళని పట్టుకొని చాలా డబ్బు తెచ్చి ఉమెన్స్ హాస్టల్స్లో బాత్రూములు కట్టించాను. ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటే చాలా ఉంటాయి. నువ్వేం చేసావు? ఎమ్మెల్యే రెండు పీరియడ్లు ఉండి అనుభవించావు అంతే తప్ప నువ్వు చేసింది ప్రజలకు కష్టపడింది పది రూపాయలు ఎవరికైనా సహాయం చేసింది కూడా లేదు రవుతో. కాబట్టి ఎదరవాడి గురించి మాట్లాడే ముందు ఒక వేలు చూపిస్తే నాలుగు వేలు నీ వైపు చూపిస్తాయి. అందు గురించి ఎప్పుడు కూడా నన్ను ఏదైనా అడగాలనుకుంటే అడుగు. ఈ ప్రతులన్నీ కూడా కొత్తగా ఫోటోస్టాట్లు తీసి జీవో నెంబర్లతోటి అవసరమైతే ఆ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ని, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఆనాడు ఏఈ ఎవరో పేరు అడిగి నీకు ఇస్తాను, కొరియర్లో పంపిస్తాను నీకు కావాలనుకుంటే. అందు గురించి తెలిసి ఏది చూపించు, ఒక్క అక్కడ ఏమైనా ఉందా చూపించు అంటున్నాడు. ఏముందో నేను చూశాను, ఏం మాట్లాడేవో ఏముందో చూపించు అక్కడ బీసీ హాస్టల్ దగ్గర, బాయ్స్ హాస్టల్ దగ్గర అంటున్నాడు. ఏం నువ్వు అలా అటువైపు వెళ్ళి హాస్టల్ చూడవా ఏంటి నువ్వు? నీ దారి నువ్వు వెళ్ళిపోవడమేనా? ఆ కంబాల చెరువు నాశనం చేసావు, మురికి నీరు అంతా కంబాల చెరువులోకి వెళ్ళేలాగా చెప్పుకుంటే నువ్వు చాలా డెవలప్మెంట్ చేసావు బాబు. సరే, మీ అందరికీ నమస్కారం. కొన్ని చెప్పిన పాయింట్లు దయించి ఇవన్నీ కొంచెం చేసి పెట్టండి. ఆ అన్న మాటలకే నేను కౌంటర్ ఇచ్చాను, ఇంకా అంతకు మించి నేను మాట్లాడదలుచుకుంటే చాలా ఉన్నాయి. ఏం చేసావో మచ్చుకు ఒకటి చెప్పు, చూపించు అంటున్నాడు. ఈ ఇళ్ల పట్టాలకి నేను చేసినట్టుగా ఎవడో చేయలేదు, నేను చెప్తున్నాను. ఆ క్వారీ మీద పట్టాలకే ఎవడో చేయలేదు ఇన్ని ఏళ్ళు అని అంటే నేను సాధించాను. ఏం తెలుసు నీకు రౌతో? సరే, మీ అందరికీ మరోసారి అందరికీ నమస్కారాలు చెప్తున్నాను. ఏదైనా వెళ్తే మీ సోదరుల ద్వారా బయటికి వెళ్ళాలి. మంచి చెప్పినా ఏం మాట్లాడినా మీరు మంచిని మంచిగా అంగీకరించండి. అతను చెప్పాడు, నేను సమాధానం ఇచ్చాను. నేను అడుగుతున్నాను, నువ్వు సమాధానం ఇయ్యమనండి. ఏ ఆ వేళ మా కోట సత్యం గుడిలో చేసిన మాటలు, వాగ్దానాలు, ఆవిడ ఆ కోట సత్యమ్మ మీద ఒట్టేసేసాడు ఏకంగా మహానుభావుడు. ఏం మర్చిపోయాడా? అందరికీ నమస్తే. ఇంకేమైనా ప్రశ్నలు అడగాలనుకుంటే అడిగాడు సార్. ఇంకెంతకని చెప్పుకుంటే చాలా వచ్చేస్తుంది మహానుభావుడు స్టోరీ.
మిమిక్రీ బాగా చేస్తున్నారు. మిమిక్రీ బాగా చేస్తున్నారు.
వాళ్ళు బహిరంగ చర్చకి సవాల్ విసిరారు.
నేను విసురుతున్నాను, ఎప్పుడు పెట్టుకుంటాడో పెట్టుకోమనండి.
మీరు ఎప్పుడు పెట్టుకున్నా
డెవలప్మెంట్ మీద కానీ వాళ్ళు పెట్టమనండి, విసిరినది వాళ్ళు పెట్టుకో, నువ్వు ఎప్పుడు రాస్తావో రా,
డేట్ పెట్టండి. Any date, any time, any place.
any time any place some share, తగ్గేదే లేదు. ఏంటి చేసినప్పుడు ప్రాక్టీస్ చేయకుండా మాటలు చెప్తే గుర్తుంచుకోవాలి. ఒకప్పుడు మా ఆడిటర్ గారు అనేవాడండి, ఇది కాదు ప్రెస్ కాదు, మా రాగరాగరావు మా ఆడిటర్ సుబ్బారావు గారు అనేవారు, ఎప్పుడూ నిజానికి దగ్గరలో ఉండాలి, నిజం మాట్లాడితే పడుకున్న వాళ్ళు లేపినా కరెక్ట్గా చెప్తాడు, అబద్ధం మాట్లాడితే అబద్ధాన్ని కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది అని కూడా ఆయన. నేను నిజాలు చేసి చెప్పాం కాబట్టి ఏనాడైనా సరే షంషేర్గా డిస్కషన్కి వచ్చేయగలను నేను. ఇది వరకు కూడా ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆఖరు ఎమ్మెల్యే నాకు ఆయనకి డిస్కషన్ పెట్టేవారు. పెట్టినప్పుడు ఇద్దరికి జ జరిగేది, చెప్పేవాడిని ఇదిగో ఈ చేతనాన్ని ఈ చేతనాన్ని నువ్వేం చేసావు, నథింగ్. అది అందరికీ నమస్కారం మళ్ళీసారి. ఇంకేమైనా ప్రశ్నలు అడగాలనుకుంటే అడగండి.
రౌతు గురించి జస్ట్ రెండు నిమిషాలు.